నమస్కారం, Rs news స్వాగతం. నేటి వార్తలు మీకోసం.
స్థానిక గోదావరిఖని రావూస్ హై స్కూల్ పిల్లల ఆటో డ్రైవర్ ఉప్పులేటి అభిషేక్ మద్యం సేవించి ఆటో నడపడంతో పోలీసులు అరెస్టు చేశారు. రావూస్ పాఠశాల విడుదల అనంతరం మద్యం సేవించి ఉన్న డ్రైవర్ ఉప్పులేటి అభిషేక్ పిల్లలను ఆటోలో ఎక్కించుకొని మద్యం మత్తులో నడుపుతూ ఉండగా అప్రమత్తమైన బైక్ పెట్రోలింగ్ కానిస్టేబుల్ సోము, సుధాకర్లు ఆటోను ఆపి జరగబోయే పెను ప్రమాదం నుండి కాపాడారు. అనంతరం ట్రాఫిక్ సిఐ రాజేంద్ర ప్రసాద్ నిందితుడిని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. జరగబోవు ప్రమాదాన్ని గ్రహించి అప్రమత్తమైన బైక్ పెట్రోలింగ్ కానిస్టేబుల్ సోమును, సుధాకర్లను ట్రాఫిక్ సిఐ రాజేంద్ర ప్రసాద్తో పాటు పాదచారులు అభినందించారు.
ఈరోజు సాయంత్రము 4:30కి స్కూల్ పిల్లలు రిటర్న్ వస్తుండగా ఆ యొక్క ఆటో, అభిషేక్ సంబంధించిన auto, AP TS 22 B 2382 auto wrong రూట్లో వస్తుండగా డౌట్ వచ్చి పిల్లల్ని చెక్ చేయగా అతని దగ్గర మనకు స్మెల్ వచ్చింది. వెంటనే మనం డ్రంక్ అండ్ డ్రైవ్ మిషన్తో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయగా డ్రంక్ అండ్ అతను తాగినట్టుగా క్లియర్గా స్పష్టమైంది. అతను 211 drunk and drive రావడం జరిగింది. అంటే 211 అంటే చాలా ఎక్కువ. అందరి స్కూళ్ళకు యాజమాన్యానికి నేను చెప్పేది ఒకటే, ఎలా అంటే తప్పకుండా మీరు డ్రైవర్లని, మంచి డ్రైవర్లను పెట్టుకోండి. తాగుబోతులను, డ్రంక్ అండ్ డ్రైవర్లను పెట్టుకుంటే మీ స్కూలుకు బ్యాడ్ నేమ్ వస్తుంది, మీ స్కూల్ మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మోరెవరు ఆ పిల్లల భవిష్యత్తు కూడా ఒక ఆటోనే కాదు, ఒక 10 కుటుంబాల యొక్క భవిష్యత్తు ఉన్నది. కాబట్టి తప్పకుండా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఆటోలను పెట్టుకున్నట్టయితే కరెక్ట్ డ్రైవరు, మంచి కండిషన్లో ఉన్న డ్రైవరు, గుడ్ బిహేవియర్ ఉన్న డ్రైవర్ను పెట్టుకోవాలని మా యొక్క మనవి. ఈరోజు అభిషేక్ అని ఇక్కడ ఉన్నాడు, తాగి ఉన్నాడు, అది ప్రమాదం జరుగుతూ ఉండే మేము గుర్తించి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. తప్పకుండా మేజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసి ఇతన్ని చట్టరీత్యా చర్య తీసుకుంటాము. కాబట్టి అందరూ గమనించగలరు. పట్టణ ప్రజలు, రామగుండం, గోదావరిఖని పట్టణ ప్రజలందరూ కూడా గమనించి నెక్స్ట్ టైం ఈ విధంగా రిపీట్ కాకుండా ఉండగలరని మా యొక్క రామగుండం ట్రాఫిక్ పోలీస్ యొక్క మనవి.